కానీ దేవుణ్ణి ఆకర్షించే అలంకరణ గురించి బైబిల్ గ్రంథం కొన్ని విషయాలు చెప్పింది. వాటిల్లో మొట్టమొదటిది దీన మనస్సు అను వస్త్రము. వస్త్రాలు చాలా మందిని ఆకర్షించేటట్టు వేసుకుంటాం మనం. కొన్ని వస్త్రాలు కొంతమంది కట్టుకుంటే భలే ఆకర్షణీయంగా కనపడతారు. దీన మనస్సు అను వస్త్రం మనం ధరించుకుంటే మనం దేవునికి ఆకర్షణీయంగా కనపడతామట. మనం ఎవరికి అలా అలా ఎవరికి ఆకర్షణీయంగా కనపడాలండి? మనుషులుగా, దేవుడికా? ఫస్ట్ ఎవరికి? అది. మనుషులకు మనం ఎంత అందంగా కనపడినా దేవునికి వికారంగా కనపడితే ఫలితం ఏముంది? ముందు మనం దేవుడి కళ్ళను ఆకర్షించాలి. దేవుడి మనసును ఆకర్షించాలంటే ఇక్కడ ఆయనే చెప్పాడు, నాకేం తెలుసు, పౌలు పేతురు గారు చెప్పాడు, ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనండి, అప్పుడు దేవుడికి మీరు ఆకర్షణీయంగా కనపడతారు, ఎదుటి వాళ్ళకు కూడా మీరు ఆకర్షణీయంగా కనపడతారు. ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొనండి. ఇప్పుడు చూడు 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 పేతురు గారు చెప్పాడు కదా, ఎదుటి వాళ్ళ ఎడల దీన మనసు అంటే వాళ్ళని కదిలించొద్దు అని అర్థం అబ్బాయి అంటారేమో మళ్ళా. ఆహాహా, నా దీన మనసు ఏసై చూపించింది దీన మనసు, అందులో కదిలించడం ఉంటుంది. అందులో ఏముంటుంది? కదిలించుకోవటమే ఉంటుంది. దేవునికి స్తోత్రం. అలా ఇప్పుడు ఇక్కడ దీన మనసు అంటే మనకి నిరూపణ ఎవరు? ఏసయ్య. కాబట్టి ఏసయ్యలాగా ప్రవర్తిస్తే మనం దీన మనసు కలిగినట్టే. స్తోత్రం. అన్ని విషయాల్లో యేసును పోలి ఉండటానికి మనం సాధన చేసుకోవాలి. అందులో దీన మనసు. ఇప్పుడు ఈ దీన మనసు కలిగి ఉంటే ఎవరిని ఆకర్షిస్తామని చెబుతున్నాడు? దేవుణ్ణి ఆకర్షించగలం, మనుషులను కూడా. రైట్. ఎందుకంటే యేసయ్య తండ్రిని ఆకర్షించాడు, లోకాన్ని కూడా ఆకర్షించాడు. మరి మనల్ని ఆకర్షించాడుగా. పరమగీతలు ఏం చెప్పాడు? నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఆకర్షించు, నేను పైకెత్తబడిన ఎడల అనేకుల్ని నా యొద్దకు ఆకర్షించుకుందును అని ఆయనే చెప్పాడు. కాబట్టి సత్యం విషయంలో రోషం కలిగి నోరు తెరిచినంత మాత్రాన నేనేం వికారిని గాను, అలాంటి వ్యక్తులేం వికారులు గారు, వారు ఆకర్షణీయంగానే ఉంటారు. ఎందుకంటే ముందు దేవుడికి నచ్చుతారు, అలాగే సత్య ప్రేమికులందరికీ నచ్చుతారు. దేవునికి మహిమ. ఓకేనా? ఇప్పుడు మనం దేవునికి అందంగా కనపడాలంటే ఏం చేయాలి? దీన మనస్సు అను వస్త్రము అలాగే దేవుడు ఆమోదించి దేవుడికి అందంగా కనపడాలంటే ఇంకా కొన్ని చెప్పాడు. అందులో ఒకటి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదివితే అక్కడ స్త్రీలను గురించి మాట్లాడుతూ చెప్తాడు.
మరియు స్త్రీలను అనుకవయు స్వస్థబుద్ధి గలవారునై ఉండి
వాళ్ళని తీని నాన్న. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదవ వచనం, తొందరగా. ఓకే, ఇప్పుడు చదువు.
మరియు స్త్రీలను అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
అది అలంకరణ టూ. అలంకరణ వన్, దీన మనస్సు అను వస్త్రము ధరించుకోవాలి. అలంకరణ టూ, సత్క్రియల చేత తమను తాము అలంకరించుకోవాలి. సత్క్రియలు, మంచి క్రియలు, నీతి క్రియలు, అణకువ స్వస్థబుద్ధి కలిగిన క్రియలు. అర్థమైందా? ఆ సత్క్రియలలో సాటి మనిషి పట్ల ప్రేమ చూపించటం, త్యాగం చేయటం, ఆదరించటం, ఓదార్చటం, ధైర్యపరచటం, బలహీనులకు ఊతమియటం, దీనులను చేరదీయటం, దిక్కులేని వారికి అంత సాయం చేయటం, ఇవన్నీ అలంకరణలో భాగమే. ఇలాంటి మనస్సు కలిగిన వారు దేవునికి అందంగా కనపడతారంట. నేను చెప్పింది అర్థమైందా? ఎవరికి అందంగా కనపడతారు? భలే ఆకర్షిస్తారంట ఇలాంటి మనసు కలిగిన వాళ్ళు. సత్క్రియల చేత తమను తాము అలంకరించుకున్న వాళ్ళు దేవునికి అందంగా కనపడతారు, సమాజాన్ని కూడా ఆకర్షించగలుగుతారు. ఏం చెప్పాను? త్యాగబుద్ధి, ప్రేమ, దీనులకు చేయూతనివ్వుట, ఆదరించుట, ధైర్యం చెడిన వారికి ఊతమిచ్చుట, దిక్కులేని వారిని ఆదరించుట, దరిద్రులను చేరదీయుట, విధవరాండ్రను అనాథలను వారి ఇబ్బందిలో పరామర్శించుట, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకొనుట, నోటిని అదుపులో ఉంచుకొనుట, నోటి మాటలతోనైనా చేతి క్రియలతోనైనా ఎదుటివారికి మేలు కలుగునట్లు సమస్తము జరిగించుట. సత్క్రియలు అన్నదానిలో ఎన్నైతే ఉన్నాయో అవన్నీ దేవుణ్ణి ఆకర్షించే అలంకరణలే. ఫస్ట్ ఏమో వస్త్రం ఏం చెప్పాడు? దీన మనస్సు అను వస్త్రము పేతురు చెప్పాడు. పౌలు ఏం చెప్తున్నాడు? ఇక పై అలంకరణ సత్క్రియల చేత మిమ్మల్ని మీరు రెడీ చేసుకోండి. గుర్తుపెట్టుకొని మీరు దేవునికి ఆకర్షణీయంగా కనపడాలి. ఎప్పుడైతే మీరు దేవుణ్ణి ఆకర్షిస్తారో సమాజాన్ని కూడా ఆకర్షించే శక్తి మీకు దేవుడిస్తాడు. ఆటోమేటిక్గా సమాజం కూడా ఆకర్షింపబడి. దేవునికి మహిమ. ఎంతమందికి అర్థమైంది?
నిజంగా అర్థమైందా? రైట్. మళ్ళా దీనికి కొనసాగింపుగా పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము, ఇది కూడా చెప్పేస్తే కంప్లీట్ అయిపోయింది. చదువు.
అటువలే స్త్రీలారా మీరు మొదటి వచనం.
మొదటి వచ మొదటి వచనమా?
అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్ట రాబట్టవచ్చును.
చూడండి, ఒక అవిశ్వాసైన భర్తను కలిగి ఉన్న భార్య విశ్వాస అయి ఉంటే తన పవిత్ర ప్రవర్తనను చూచి, పవిత్రమైన నడవడి, దీన మనసు, ప్రేమ, దైవత్వం, సాత్వికం, మృదుత్వం, నిర్మలత్వం, కోమలత్వం అంటారు కదా, ఈ ఈ ప్రవర్తనలు తను కనపరచగలిగితే అతడికి వాక్యము లేకుండానే తన భార్య ప్రవర్తన చూసి అతను దేవుని దగ్గరకు వచ్చే ఛాన్స్ ఉందని వాక్యంలో రాస్తుంది. కొంతమంది కామెంట్స్లో పెడతా ఉన్నారు, అన్నయ్య మా ఆయన మారాలని ప్రార్థన చేయి, పిల్లలు మారాలని ప్రార్థన చేయి, భార్య మారాలని ప్రార్థన చేయి, మా బంధువులు మారాలని ప్రార్థన చేయి అని కొంతమంది కామెంట్స్ పెడతా ఉంటారు. వారికి నా సమాధానం ఏం చెప్తున్నానంటే, నువ్వు వాక్యాన్ని ఎరిగిన వ్యక్తిగా ఉన్నావు, అయినా మళ్ళీ ఒక్కసారి నీకు గుర్తు చేస్తున్నా, వాళ్ళు వాక్యం వినడానికి ఇష్టపడని వ్యక్తులైనా భయముతో కూడిన నీ పవిత్ర ప్రవర్తన వాళ్ళు కానీ చూచినట్లయితే, వాళ్లకు సరైన జీవిత సాక్ష్యాన్ని నువ్వు ఇవ్వగలిగినట్లయితే, వాక్యము వాళ్ళు వినకపోయినా నీ ప్రవర్తనలో దేవుని చూచి వాళ్ళు దేవుని సన్నిధి ఖచ్చితంగా వస్తారు అని చెప్తుంది వాక్యం. వాళ్ళకి బయట ప్రసంగాలు అక్కర్లేదు, నీ బ్రతుకే ఒక ప్రసంగం అయిపోవాలి వాళ్ళకి. నువ్వు పురుషుడువైనా స్త్రీవైనా. నేను చెప్పాల, వాక్యం చెప్పింది అక్కడ ఈ మాట. భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి ఓ పురుషుడా నీ భార్య దేవుని దగ్గరకు వచ్చే అవకాశం ఉంది, ఓ స్త్రీ నీ భర్త దేవుని దగ్గరకు వచ్చే అవకాశం ఉంది, ఓ తల్లిదండ్రులారా భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి మీ పిల్లలు దేవుని వైపుకు ఆకర్షింపబడే అవకాశం ఉంది. కానీ దేవుని ఎరిగిన నువ్వే అడ్డదిడ్డంగా పిచ్చి పిచ్చిగా బతుకుతున్నావు అనుకో, వాక్యం చెప్పినా కూడా రాడు చర్చికి, వాక్యం చెప్పినా కూడా రాదు చర్చికి. ఏమన్నా అర్థమైందా? కిందికి చదువు ఇక.
జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు నను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు
అద్దగద్దు ఇదిగో సాధువైనట్టియు
మృదువైనట్యునైన గుణమును అలంక్ష అక్షయ అలంకార
అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అబ్బా, ఈ అది దేవుని దృష్టికి మిగుల విలువ గలదంట. అది నా పాయింట్. అది ఎవరిని ఆకర్షించిద్దంట? ఆ దీన మనసు ఎవరిని ఆకర్షించిద్ది? పెద్దగా చెప్పండి, దండం పెడతా. దీన మనసు ఎవరిని ఆకర్షించిద్ది? రెండవది సత్క్రియలు ఎవరిని ఆకర్షిస్తాయి? చెప్పలేదండి దయ్యాన్న, మరేం చెప్పలేంది. సత్క్రియలు దేవుణ్ణి ఆకర్షిస్తాయి. మూడవది సాధువైనట్టియు మృదువైనట్టియు గుణమను అక్షయాలంకారము చేత మిమ్మను మీరు అలంకరించుకొనుడి, ఇది దేవుని దృష్టికి మిగుల విలువ గలదన్నాడు.
అక్షయ అలంకారం.
సాధు స్వభావము, మృదు స్వభావము, సాధ్యమైనంత వరకు సమస్త మనుషులతో సమాధానం. సాధు స్వభావము, మృదు స్వభావం అంటున్నాడు. వీటితో పాటు అవసరమైనప్పుడు సత్యం కోసం రోషం కలిగి ప్రశ్నించే స్వభావం కూడా దీన మనసులో ఒక భాగం. ఈ మూడు విధములైన అలంకరణలు దేవుణ్ణి ఆకర్షిస్తాయి అని చెప్తున్నాడు. ఆ మాట ఉందా లేదా? ఇది దేవుని దృష్టికి మిగుల, అందరు చెప్పండి, దేవుని దృష్టికి మిగుల ఏది? కొంతమందికి జుట్టు ఊడిపోయిద్ది, కొంతమందికి ఎంత పొడుగు జుట్టు ఉంటుంది. ఇంత పొడుగు జుట్టు ఉండి కూడా బుద్ధేమో పంది బుద్ధి. ఆ మనిషికి వెళ్ళి చూస్తే దేవుడికి పంది కనపడతా ఉంటుంది, జుట్టు ఏమో ఎంత పొడుగు ఎంత అందమో. కానీ ఒక్కొక్క ఆమె ఉంటుంది, ఇంతే జుట్టు ఉంటుంది, కానీ ఆమె దేవుని దృష్టికి చాలా అందంగా కనపడిద్ది. ఆమె పందిలా కనపడదు, ఆమె సుందరంగా కనపడిద్ది. ఎందుకో తెలుసా? దేవుడు చెప్పినటువంటి సత్క్రియలు అను వస్ అనే అలంకరణ, దీన మనస్సు అనే వస్త్రం ధరించుకుని, ఆ సాధువైనటియు మృదువైనటియు గుణమను అక్షయాలంకారము, ఎప్పటికీ నశించనిది అక్షయాలంకారం అంటే. అలాంటి అలంకరణ కలిగినదై ఉన్నందున ఆమెకి ఎంత జుట్టున్నా అసలు బోడగుండైనా సరే దేవునికి అందంగా కనపడిద్ది. ఇలాంటి సుగుణం లేకుండా, ఇలాంటి మనస్సు లేకుండా, ఇలాంటి సత్క్రియ లేకుండా, ఇలాంటి అంతరంగ స్వభావం లేకుండా పై పై సోకులు ఎన్ని చేసుకున్నా మనుషులు మెచ్చుకుంటారేమో కానీ దేవుడు ఒప్పుకోడు. అందమైన ఓ సుందర స్త్రీకి గుణము లేక ఫలమేమమ్మా, పంది ముక్కున బంగారు కమ్మె పెట్టిన ఫలితం లేదమ్మా.
పంది ముక్కున బంగారు కమ్మె పెట్టిన ఫలితం లేదమ్మా.
అందమైన దీనా శకెములో హద్దు లేక ఏమైందమ్మా.
అందమైన దీన శకెములో హద్దు లేక ఏమైందమ్మా?
అందమైన దీనా బ్రతుకులో హద్దు లేక ఏమైందమ్మా.
అందమైన దీన బ్రతుకులో హద్దు లేక ఏమైందమ్మా?
అంతరంగమున గుణము కలిగిన శారా చరిత్రకెక్కిందమ్మా.
అంతరంగమున గుణము కలిగిన సారా చరిత్రకెక్కిందమ్మ.
అక్కడ శారానే మాట్లాడతాడు.
అక్కడ శారానే మాట్లాడతాడు.
తన యజమానుని, తన భర్తని యజమానుడా అని పిలిచిందట. పరిశుద్ధ స్త్రీ అన్నాడు శారాని. అంతరంగమున గుణము కలిగిన శారా చరిత్రకెక్కిందమ్మ.
శారా చరిత్రకెక్కిందమ్మ.
ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా.
ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా.
మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా.
మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా.
పాయింటేగా.
పాయింటేగా.
అందమైన సుందర స్త్రీకి గుణము లేక ఫలమేముంది? పంది ముక్కునున్న బంగారు కమ్మె దాని విలువ పందికి తెలుసా? దాని ముక్కున అరే నేను ఇంత బంగారపు కమ్మెను పెట్టుకున్నాను ఇంకా దరిద్రం తినకూడదు అనుకుంటుందా పంది? బంగారపు కమ్మె పెట్టు, ప్లాటినం కమ్మె పెట్టు, ఏదన్నా తీసుకొచ్చి పెట్టు, అది మాత్రం అశుద్ధాన్ని వెతుక్కొని దాన్నే తినడానికి పరిగెత్తింది. అట్టనే కొంతమంది ఉండటానికి అందంగా ఉంటారు కానీ బుద్ధి మాత్రం పంది బుద్ధి అనమాట. మిమ్మల్ని కాదు, అట్టంటి వాళ్ళని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఫుల్ గ్లామరస్, కానీ కానీ బుద్ధి మాత్రం అలా కాదు. సాధువైనట్టియు మృదువైనట్టియు గుణమను అక్షయాలంకారము కలిగిన మీ హృదయ అంతరంగ స్వభావం చేత మిమ్మును మీరు అలంకరించుకోండి. సత్క్రియల చేత మిమ్మును మీరు అలంకరించుకోండి. దీన మనస్సును వస్త్రమును ధరించుకోండి. ఎంత బాగా చెప్పాడు. ఒక చోటేమో వస్త్రం మాట్లాడాడు, ఒక చోటేమో పై అలంకరణ మాట్లాడాడు, సత్క్రియలోని అలంకరణ, ఒక చోటేమో అంతరంగ స్వభావాన్ని మాట్లాడాడు. అదే బైబిల్ స్పెషల్. మూడు ఒక చోట దొరకవు, అక్కడొకటి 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 మొత్తం కొప్పేసుకుంటే కానీ ఒక అంశం రాదు. దేవునికి మహిమ కలుగును గాక. వస్త్రం ఏంటి మనకి? వస్త్రం ఏంటి? దీన మనసు. చెప్పండి. పైన అలంకరణ సత్క్రియలు, లోపల అలంకరణ సాధువైనట్టు మృదువైనట్టు గుణమను అక్షయాలంకారం కలిగిన అంతరంగ స్వభావము.
మళ్ళీ చదువుకోండి, బల్బు వెలిగిద్ది మీకు. ఆ ఆ తత్వం నేను నా ఇంట్లో కలిగి ఉన్నానా లేదా, నా భర్త దగ్గర కలిగి ఉన్నానా లేదా అనేది మీరు పరిశీలించుకోండి. ముఖ్యంగా స్త్రీలకు చెప్పాడు, అలాగే దీన మనసు విషయంలో పురుషులకు కూడా చెప్పాడు. అలంకరణలో పురుషులకు ఎక్కువ, స్త్రీలకు ఎక్కువ. అబద్ధాలు ఆడకుండా నిజం చెబుదాం, అంతే. లేడీస్కి ఎక్కువ కదా, అందుకని వాళ్ళకి ఎక్కువ డోస్ ఇచ్చాడు ఇక్కడ. కాబట్టి దీన మనస్సు అను వస్త్రము ధరించుకున్నవాడు దేవుని దృష్టికి అందంగా కనపడతాడంట, ఆకర్షణీయంగా కనపడతాడంట. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అలాంటి వ్యక్తి దగ్గరే దేవుడు ఉంటాడంట. యెషయా గ్రంథంలో చెప్పాడు, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను అన్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడు పదిహేను.
మహాగణుడును మహోన్నతుడు
దీన మనస్సు గలవారు దేవునికి ఆకర్షణీయంగా కనపడతారు మరియు దేవుడు వారి దగ్గరే నివాసం ఉంటానన్నాడు. చదువు.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నే నివసించుచున్నాను.
అది వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నేను నివసిస్తున్నాను అన్నాడు. వాళ్ళు నాకు అందంగా ఉంటారు, వాళ్ళ దగ్గర నాకు హాయిగా ఉంటుంది అంటున్నాడు దేవుడు. అంటున్నాడు. మరి దేవుడు నీ దగ్గర కూడా ఉండాలనుకుంటే, అన్నాయ్ అక్కాయ్, దేవుడు నీ దగ్గర కూడా ఉండాలనుకుంటే, ఆ లైవ్లో ఉన్న అన్నాయిలు అక్కాయిలు, దేవుడు మీ దగ్గర కూడా ఉండాలనుకుంటే దీన మనస్సు అను వస్త్రమును ధరించుకోండి, దేవుడు ఆకర్షింపబడతాడు. ఆయన మన దగ్గర ఉంటే ఇక మనకి ఎదురే ఉంది, తిరిగే ఉంది. ఏమంటారు?